సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం. బీసీఏ గ్రూప్లో గల 57 కులాల నిరసన. తేదీ 14-4-2024 రోజున నాగర్ కర్నూల్ జిల్లా నారాయణపేట్ ఎన్నికల బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, బీసీడీ గ్రూప్లో ఉన్న ముదిరాజులను బీసీఏ గ్రూప్లో ఉన్న 57 కులాలలో కలుపుతాననడం అత్యంత బాధాకరం. ఈ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది మరియు పార్లమెంట్ ఎన్నికల కోడ్ నిబంధన ఉండి కూడా ముఖ్యమంత్రి గారు ఈ విధంగా మాట్లాడడం కోర్టు ధిక్కారం కాదా? బీసీఏ గ్రూప్లో ఉన్న కులాలు అన్నియు యాచక కులాలు మరియు భారతదేశంలో ఏ కమిషన్ గాని, మండల్ కమిషన్, రోహిణి కమిషన్, ఏ ఇతర కమిషన్ అయినా తమ కమిషన్ పని మొదలు పెట్టే ముందు అనంతరామన్ కమిషన్ ప్రామాణికంగా తీసుకుంటాయి. ఇట్టి కమిషన్ రిపోర్టును తుంగలో త్రొక్కి ఓటు బ్యాంకు రాజకీయం కోసం నలుగురైదుగురు సీనియర్ లాయర్లను పెట్టి కేసు గెలిపిస్తాననడం ఎంతవరకు సమంజసం? మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలకు ముఖ్యమంత్రా లేక ఒక్క ముదిరాజులకు మాత్రమే ముఖ్యమంత్రా? ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ముదిరాజులు అత్యంత ముఖ్యమైన పదవులు అనగా ఉప ముఖ్యమంత్రి, హైదరాబాద్ నగర మేయర్, ఎంపీలు, ఎమ్మెల్సీలుగా ఎన్నో ముఖ్యమైన పదవులను అనుభవించి ఉన్నారు. అత్యంత వెనుకబడిన జాతులతో రాజ్యాలు ఏలిన ముదిరాజులను కలపడం ఎంతవరకు సమంజసం? 10% ఉన్న ముదిరాజులను 18% ఉన్న 57 కులాలను ఏ శాస్త్రీయ పద్ధతి లేకుండా కలపడం అత్యంత విచారకరం. దీనిని మా 57 కులాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముదిరాజులను బీసీఏలో గ్రూప్లో కలిపే ముందు అత్యంత వెనుకబడిన కులాలను ఎస్సీ లేదా ఎస్టీ కులాలతో కలిపి తదుపరి ముదిరాజులను మీరు ఎక్కడైనా కలుపుకోగలరు. దీనిపై మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గడప శ్రీహరి, రాష్ట్ర అధ్యక్షులు గంగపుత్ర, చాట్ల సదానంద్, నగర అధ్యక్షులు గంగపుత్ర, ప్రొఫెసర్ భాగయ్య, నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, ఎంఎస్ నరహరి, బీసీఏ కులాల ఐక్యవేదిక అధ్యక్షులు, ముత్యాల నరసింహులు, కార్యదర్శి, బీసీఏ కులాల ఐక్యవేదిక, జి శివరత్నం, రాష్ట్ర ఉపాధ్యక్షులు, పిల్లి శంకర్, నగర ప్రధాన కార్యదర్శి, ఓం ప్రకాష్, రాష్ట్ర కార్యదర్శి, వై మల్లేష్, రాష్ట్ర కోశాధికారి, ఏఎల్ఎం సుధాకర్, గంగపుత్ర యువజన సంఘం అధ్యక్షులు, ఆర్ స్వర్ణలత, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, S Chandraprakash, general secretary, youth president Pusa Rakesh, పొక్కుల శివరాం, గంగపుత్ర సంఘం ప్రెసిడెంట్.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి యొక్క నారాయణపేటలో ఇచ్చినటువంటి యొక్క హామీ, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెస్ క్లబ్కు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ క్లబ్లో వచ్చే ప్రెస్ మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఫస్ట్ నేను 27 కులాలకు సంబంధించిన విషయం చెప్తున్నాను ఇక్కడ. 27 కులాలకు సంబంధించిన విషయం చెప్తున్నాను ఇక్కడ. మిత్రులారా, 27 కులాలకు సంబంధించింది, అన్ని కులాలకు సంబంధించింది ఇది. BC A group, BC B group, BC D group చెందినటువంటి అంశం ఇది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత పూర్వ ముఖ్యమంత్రి గారికి, అయ్యా తెలంగాణ తీసుకొచ్చుకున్నాం, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల మరి బీసీ కులాల యొక్క జాబితా ఉండేది. ఆ బీసీ కులాల జాబితానే కనుక మీరు కనుక కొనసాగించినట్లయితే తెలంగాణ తీసుకొచ్చుకొని తెలంగాణ బీసీ కులాలకు BCA, BCB, BCD, BCC converted Christian వాటిని మినహాయించాలి. ఇక్కడ ఈ మూడు కులాలకు చెందినటువంటి, ఈ మూడు గ్రూపులకు చెందినటువంటి వాళ్ళకి ఉద్యోగ, విద్య, వైద్య ఇక తదితర అంశాల లోపల తీవ్రమైన అన్యాయం జరిగేటువంటి అంశం ఉన్నదని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి తెలియజేస్తే, వారు అప్పుడు కొత్తగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించారు కాబట్టి వారు సమస్యను అర్థం చేసుకున్నారు. సమస్యను అర్థం చేసుకొని బీసీ కులాల పైన ఒక సమీక్ష చేయండి అని చెప్పేసి ఒక కమిటీని, ఆ నివేదికను అనుసరించి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక కులాలను బీసీ కులాల నుంచి తొలగించాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఒక నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ నివేదికను అనుసరించి GOMS number BCA కులాల అధ్యక్షుడు నరహరి గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని GOMS number 3 August 14వ తారీఖు 2014వ తారీఖు నాడు ఆనాడు ప్రభుత్వము 27 కులాలను, 26 ప్లస్ 1 కులము, 27 కులాలను తెలంగాణ జాబితాల నుంచి తొలగించి వేయడం జరిగింది. ఇది నిజంగా తెలంగాణ బిడ్డలకు గొప్ప వరంగా మనం భావించాలి.
ఉన్నటువంటి 56 కులాలను ఎక్కడ కలుపుతాడు? గంగలో కలుపుతాడా మనలా? వాళ్ళు కావాల్సింది ఒక్క ముదిరాజు కులమేనా? మనమంతా ఎక్కడ పోవాలి? మరి మన హక్కులు ఎక్కడ పోవాలి? పోయిన ఆయనేమో ఇంత చేప పిల్లలు, ఏదో కత్తులు కత్తెరలు ఇస్త్రీపెట్టెలు ఇచ్చేసి పందులు తీసుకొని మీరు ఇట్లే బతకండి అని ఆయన ప్రకటన చేసి ఆయన ఆగులో పోయాడు. ఆ బంధు ఈ బంద్ అని బందులన్నీ బంద్ అయిపోయింది. ఇప్పుడు మందుతో ఆయన మనందరినీ జనాలనంతా పాడు చేసి బజార్లో విడిచిపెట్టేసి మరి ప్రజాప్రతినిధులనే వాడుకొని వాళ్ళని కూడా వదిలేసేసి ఇప్పుడు మనలా ఇప్పుడున్న ప్రభుత్వము ఈయన వచ్చిన తర్వాత ఏదో చేస్తారని మనం ఆశించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈ ప్రభుత్వం కూడా మన నెత్తి మీద కొడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు అని మనం ప్రకటించుకోవడం కొరకు కులానికి అంటే 56 కులాలు కనీసం ఒక 10 కులాలు, చాలా కులాలకు రిజర్వేషన్ తెలియదు, మేము ఏ గ్రూప్లో ఉన్నామని కూడా తెలియదు. నిన్న పెద్దమ్మలలో వచ్చారు. పెద్దమ్మలలో అంటే మనం అంటాం కదా పోషమ్మలలో అని అమ్మవారిని పెట్టుకొని వస్తారు, తిరుగుతారు ఊళ్ళలో. వాళ్లకు గంగెడ్లకు తోలుబొమ్మలకు ఇలాంటి కులాలు ఒక 36 కులాలు ఉన్నాయి. వాళ్ళకు ఆ కులాలకు ఇప్పటికీ రిజర్వేషన్ సంగతి తెలియదు, భిక్షాటం తప్ప. వాళ్ళు నిన్న ఒక 26 మంది వచ్చారు. బీసీ కమిషన్ చైర్మన్ కలుద్దామని, కృష్ణమోహన్ గారిని కలుద్దామని వచ్చి నాకు ఫోన్ చేసింది. అనిత అనే అమ్మాయి ఫోన్ చేసింది. ఆమెకు సుమారుగా 50 ఏళ్ళు ఉంటాయి పిల్లలు. ఆమె ఒక్కతే మొత్తం కులాన్ని పట్టుకొని పాకులాడుతుంది. ఫోన్ చేసి, సార్ మీరు దయచేసి రావాలి, కృష్ణమోహన్ గారి దగ్గర చైర్మన్ దగ్గర పోతున్నాము, మా కులాలకు సర్టిఫికేట్లు కూడా ఇస్తలేరు, 3 జిల్లాల తక్కిన జిల్లాల్లో పెద్దమ్మలని ఇస్తున్నారు, పోచమ్మలని సరికి ఇస్తలేరు అన్నారు. నిజంగానే రిజర్వేషన్లు కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ఇప్పుడు గంగపుత్ర అనగానే మొట్టమొదటి అగ్నికుల క్షత్రియ అని ఉంది మనకి, మీరు చూడండి బుక్కులో ఉంటుంది. దాంట్లో అగ్నికుల క్షత్రియ, అగ్నికుల క్షత్రియ ఇక్కడ లేరు. అగ్నికుల క్షత్రియ అంటే సముద్ర మోడరేవులో ఉండి ఓడల మీదనే వాళ్ళు ఆ ఒడ్డుకు వచ్చేసి ఓడల మీదనే వండుకొని తిని మళ్ళీ సముద్రంలో పోయేవాళ్ళు చేపలు అమ్ముకొని. ఇది అగ్ని కుల క్షత్రియ. అగ్ని అక్కడనే పెట్టుకొని అక్కడనే వండుకొని పోతారు కాబట్టి అగ్నికుల క్షత్రియులు. క్షత్రియులు అంటే వీరులు. మరి ఇంత గొప్పనైన ఈ కులాలను మనము ఎంత సేవ చేస్తున్నామో మన ఓట్లే కావాలి వాళ్ళకు, మన అభివృద్ధి వాళ్ళకు అవసరం లేదు. ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి నిన్న ఆ పెద్దమ్మలలో వస్తే ఆ 26 మంది వచ్చినారు. వాళ్ళ నిన్న చైర్మన్ ఎక్కడో తిరిగి తిరిగి లెటర్ రాసినాడు కలెక్టర్లకు టైం అని, ఐఏఎస్ ఆఫీసర్లకు. అట్లా నిజానికి చాలామందికి తెలియదు. ఇప్పుడు గంగపుత్రులు ఎన్ని సుమారుగా 5-6 పేర్లు ఉన్నాయి. ఆ 5-6 పేర్లలో ఒకటే మన తెలంగాణలో ఉన్నది ఒక బెస్త కులం, బెస్తన్న గంగపుత్ర అన్న ఒకటి. కాబట్టి ఇది ఒకటి మన తెలంగాణలో ఎక్కువ వాడుకున్నటువంటి పదం. అది కాకుండా చాలా ఉన్నాయి. కాబట్టి అవి లేవు ఇక్కడ అని మనము ప్రతిపాదించడం కొరకు, నిర్ధారణ చేయడం కొరకు ఆ జీవోల మీద మనం బాగా పోరాడుతున్నాం. ఈ మొన్న మొన్న ఈయన చేసిన ఉద్ధరికానికి, ముఖ్యమంత్రి చేసిన ఉద్ధరికానికి మేము అప్పటికప్పుడు ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాం. గడప శ్రీహరి అన్న మేమంతా చిన్న మీటింగ్, బాలరాజు గారు మేము ఒక రేట్ టికెట్ దొరకదు, ఫ్లైట్లో పోవాలన్నారు. సరే అని చెప్పి అప్పటికప్పుడు ఫ్లైట్లు తీసుకొని, ఫ్లైట్ టికెట్లు తీసుకొని 8 మందిని సుప్రీంకోర్టుకు పోయినాం. సుప్రీంకోర్టులో కేసు వేసినాం. అది 3 సార్లు పోస్ట్పోన్ అయింది. అది పోస్ట్పోన్ అయితేనే ఉంటుంది. ఇప్పుడు ఎట్లయినా ఎలక్షన్ కమిషన్ ఉంది, ఇది జరగదు. కాబట్టి వాళ్ళని కలపొద్దు అనే దాని మీద చాలా గట్టిగా మనము బాగా చేస్తూనే ఉన్నాం ఫైట్. చాలా ఈ ఉద్యమం ఆగదు, ఆగకూడదు. మన హక్కులు సాధించుకునే వరకు మనం కొట్లాడాలి.
బీసీ కులాల పెద్దలందరూ, వేదికపై ఉన్నటువంటి మరి మహిళా సోదరుమణులు, వివిధ సంఘాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు, వారి కార్యవర్గ సభ్యులు అందరికీ, మరి వేదికపై ఉన్న మహిళా సోదరుమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నారాయణపేటలో బహిరంగ సభలో మాట్లాడుతూ బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజులని బీసీఏలో కలపడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి ఆ సభలో మాట్లాడడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ మాకు మంచి జరుగుతుందని ఆలోచన చేసిన తప్ప మా యొక్క గంగపుత్రులని, మాతో ఉన్నటువంటి 57 కులాలని మొత్తం కింద దొక్కాలని చూస్తే అది మేము ఏం చేయాలనో అది ఖచ్చితంగా మీకు చేసి చూపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా ముదిరాజులో ఉన్నటువంటి మంచి మంచి నాయకులు ఢిల్లీ చుట్టూ, సుప్రీంకోర్టు చుట్టూ తిరిగి వాళ్ళు అలసిపోయి ఈరోజు కూర్చుంటే, ఈరోజు నువ్వు మళ్ళీ ముదిరాజులని అంటే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా 10% ఉన్నటువంటి ముదిరాజులని మరి ఈ ఎలక్షన్లో ఓట్ల కొరము బీసీఏలో కలుపుతానని చెప్పేసి మాట ఇవ్వడం, దీన్ని మేము ఆ ఇచ్చిన మాటని వాపసు తీసుకోమని తెలియజేస్తూ, ఏదేమున్నా.
బీసీఏ గ్రూప్ యొక్క కులాలకు సంబంధించిన పెద్దలు, ప్రదేశ్ సంఘం అధ్యక్షులు గడప శ్రీహరి గారు, బాగయ్య గారు, నగర సంఘం అధ్యక్షులు చాట్ల సదానంద్ గారు, జనరల్ సెక్రటరీ శంకర్ గారు, అమృతన్న, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరుల మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇప్పటి వరకు మన పెద్దలందరూ కూడా బీసీఏ గ్రూప్ మీద జరుగుతున్నటువంటి రాజకీయ కుట్ర, ఈ కుట్రలో భాగంగా ఎన్నికలు వచ్చినప్పుడు ఆ రోజు 1990లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీసీఏ గ్రూప్లో గంగపుత్రలో ముదిరాజుల సంఘాలు, అదేవిధంగా జిల్లా సంఘాలు, అన్ని కులాల వాళ్ళని వాళ్ళ అన్ని యొక్క వారి యొక్క అప్లికేషన్లో సంతకాలు పెట్టి ప్రతి వాళ్ళు కూడా అన్ని కుల సంఘాలు అందరూ కూడా కలిసి కలెక్టర్కి వాళ్ళ 100కు తక్కువ ఉండకూడదు. ఈ విధంగా అందరు కలిసి వెళ్ళి ఈ 56 కులాల గంగపుత్రులు పోరాటం చేస్తే జరగదు. అన్ని కులాలని మనం కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పోరాటము ఎప్పటి వరకు అంటే దీన్ని అమలు చేయకుండా చూసేటువంటి బాధ్యత మన అందరి పైన ఉంది. ప్రతి బస్తీలో స్థానికంగా కూడా అందరూ కూడా పోరాటం చేయాలి. ఇందులో ముఖ్యంగా వాళ్ళ చదువుకొని ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు పొందిరు, కానీ వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఆలోచిస్తలేరు. నేను ఉద్యోగం అయిపోయినా నా పిల్లలు అవసరం లేదు, వాళ్ళంతా కూడా ఇంజనీరింగ్ డాక్టర్స్ అయినారు, హైటెక్ సిటీలో చేస్తున్నారు. వాళ్ళు ఇంకా బీద వాళ్ళు అట్టడుగున ఉన్నటువంటి విషయాల్లో మన వాళ్ళందరూ కూడా ఆలోచించాలా. ఇంకా రాబోయే రోజుల్లో మనం ఈ పోరాటాన్ని ఆగడానికి వీల్లేదు. సుప్రీంకోర్టుకు ఫైల్ చేసినా మనం దీని కొరకు అన్ని స్థానిక సంఘాలు కూడా ఇప్పుడు బాగయ్య గారు దీనికి నాయకత్వం వహిస్తున్నారు. వారికి గడప శ్రీహరి గారు, చాట్ల సదానంద్ గారు, వీరందరూ కూడా స్థానిక సంఘాలలో ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి 56 కులాల అధ్యక్షులని, ఆ కుల సంఘాల పెద్దలందరినీ కూడా సమావేశాలు జరిపి ప్రెస్ మీట్లు ఇవ్వాలి. వాళ్ళకి ఇవాళ మనము నగరము పర్యటిస్తున్నాం. స్థానిక సంఘాలు కూడా ఇవాళ నగరంలో ఉన్నటువంటి 30 స్థానిక సంఘాలు ఆ యొక్క స్థానిక సంఘాలలో.
నేను తెలంగాణ ప్రదేశ్ గంగపుత్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 15 తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు నారాయణపేటలో ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజులను బీసీఏలో కలుపుదామని చెప్పడం, మరి బీసీఏలో ఉన్నటువంటి 56 కులాలను ఆశ్చర్యపరిచే విధంగా మరియు బీసీడీలో ఉన్నటువంటి ముదిరాజులు బీసీఏలోకి తీసుకురావడం ఎంతవరకు సబబని మేము ఆయన అడుగుతున్నాము. మరి మీరు ఓట్ బ్యాంక్ రాజకీయం గురించి ఒక 10% ఉన్నటువంటి ముదిరాజులను మరి బీసీఏ గ్రూపులో ఉన్నటువంటి 18% ఓటర్లు మీకు అవసరం లేదా చెప్పండి. ఒకవేళ అవసరం లేదనుకునేటుంటే మరి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో మరి మా కార్యక్రమం మాకు ఉంటుంది. మరి మేమందరము మా 57 కులాల వాళ్ళం కంకణబద్దులమై మరి మీకు వ్యతిరేకంగా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఇది ఒకసారి పునరాలోచించండి. మీరు ఆ రోజున మాట్లాడిన మాటలను రివోక్ చేసుకొని వాటిని వాపసు తీసుకోవాలి. లేని పక్షంలో మేమందరం కూడా మీకు కాంగ్రెస్కు దూరం అవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మేము మనవి చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది.
మరియు అదేవిధంగా ఇక్కడ ఆల్రెడీ ఎలక్షన్స్ కోడ్ ఇంపోజ్ అయింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా ఈ విధంగా మాట్లాడము, అది కోర్టు ధిక్కారం కాదా, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాము. మరి ఈ విధంగా మీరు మీ ఓటు బ్యాంక్ రాజకీయం గురించి జనాలను బీసీలో కలుపుతూ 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 పోతుంటే మరి వచ్చి అక్కడ ఉన్న పర్సెంటేజ్ పెంచవలసిన అవసరం లేదా? మరి అక్కడ ఉన్న వాళ్ళ గతి ఏం గాను? మాకున్నటువంటి రిజర్వేషన్ మాకే సరిపోతలేదని అంటే మీరు వాళ్ళని తీసుకొచ్చి అంత పెద్ద జనసంఖ్యను తీసుకొచ్చి వాళ్ళు పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు, వాళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక మంత్రిగా, కార్మిక మంత్రిగా, శ్రామిక మంత్రిగా, తర్వాత ఎన్నో పదవులు, పెద్ద పెద్ద పదవులు, అదేవిధంగా హైదరాబాద్ మేయర్గా కూడా చేసినటువంటి అనుభవం వాళ్ళకు ఉన్నది. అటువంటి రాజ్యాలైనటువంటి ముదిరాజులను తీసుకొచ్చేసి మా ఈ భిక్షాటన కోటాలు ఇవన్నీ ఏం కులాలు? ఇవన్నీ అడుక్కునే కులాలు, తర్వాత యాచక కులాలు, సేవా కులాలు. 1970లో మన బీసీ కమిషన్ అనంతరామన్ గారు 2 సంవత్సరాలు ఎంతో ఆయన సర్వే చేసేసి, ఇంటింటి సర్వే చేసేసి ఏ వారి జీవన స్థితిగతులు, వాళ్ళ జీవన విధానము, వాళ్ళు ఉన్నటువంటి పరిసరాలు, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన తీసుకొని ఎవరిని ఎక్కడ పెట్టాలని చెప్పినటువంటి ఏదైతే ఉన్నదో దాన్ని మీరు కాదని భారతదేశంలో ఏ కమిషన్ వేసినా కానీ అనంతరామన్ కమిషన్ గారి విధానాన్ని వాళ్ళ యొక్క దిక్సూచిగా తీసుకుంటారు. వాళ్ళు ఎవరు చేసినా కానీ ముందు అది చదివిన తర్వాతనే వాళ్ళు బీసీ కమిషన్కు వెళ్తారు. మరి అటువంటి ఉత్కృష్టమైనటువంటి అటువంటి ఉన్నతమైన కమిటీని మీరు పక్కన పెట్టి దాన్ని లెక్కలోకి తీసుకోకుండా మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా తీసుకొచ్చి ఈ కులాలలో కలుపుతా ఉంటే దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా మీతో మాకేం వైరం లేదు, మీతో కలిసి పనిచేయాలన్న ఉద్దేశం కూడా మాకున్నది. మేము ఇప్పటికి కూడా మీతో కలిసే పనిచేస్తున్నాము. ఇప్పటికైనా మీరు చెప్పిన మాటను మీరు రివోక్ చేసేసుకొని మీరు దానికి రివోక్ చేసుకున్నట్టయితే తప్పకుండా మళ్ళీ మీతో కలిసి మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సభ నుండి మీకు హెచ్చరిక చెప్తున్నాం. జై గంగపుత్ర.
మీరు కిందికి రండి.
జై బీసీ,
కిందికి రమ్మంటే కిందికి రారు వాళ్ళు మళ్ళా.
జై బీసీ, జై బీసీ.
కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.